హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. మీడియం సైజ్ బ్లౌజ్ కటింగ్ అనమాట. ఇది ఆది బ్లౌజు, పెళ్లి బ్లౌజులు అని చెప్పాను కదండి. ఇది పాట్ నెక్ అయితే పెట్టున్నారనమాట దీనికి. ఇప్పుడు మనము రౌండ్ నెక్ మొత్తం జాకెట్ అనమాట. దీనికి సెల్ఫ్గా బ్లౌజ్ కుట్టేసేసి ఒక చిన్న లేస్ అయితే వేసేద్దాం అనమాట. రౌండ్ నెక్ పెట్టేద్దాము, కొంచెం నీట్గా ఉంటుంది. ముహూర్తం జాకెట్ కదా, పెద్ద హడావిడి హడావిడిగా లేకుండా నీట్గా కట్ చేసుకుందాం. ముందుగా అయితే ఎల్బో హ్యాండ్స్గా, పెళ్లి జాకెట్లు కాబట్టి ఖచ్చితంగా పొడవు చేతులు అయితే కొంచెం బాగుంటుంది అనమాట. అందువల్ల ఎల్బో హ్యాండ్స్ అయితే తీసేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసము. ఇవి ఎంత చేతులు ఉన్నాయంటే అంత చేతులు పెట్టేయమన్నారనమాట పొడవు వాళ్ళు. ఇక్కడి నుంచి ఇక్కడికి, ఓకేనా? చంక కింద డౌన్ ఇక్కడ ఇలాగా చూసారా ఎంత ఈజీగా హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందో, నిమిషంలో కట్ చేసేయచ్చు అనమాట. నేను చెప్పిన ట్రిక్స్ కానీ ఫాలో అయ్యారు అంటే ఎంత పెద్ద బ్లౌజ్ అయినా నిమిషాలలో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కాట్ పెట్టుకోండి, ఇక్కడికి ఖచ్చితంగా మిడిల్ అన్నట్టు గుర్తు మీకు. ఇప్పుడు ఇక్కడ వరకే మనం లోతు తీసుకోవాలి, ఇక్కడ నుంచే లోతు తీసుకోవాలి, ఓకేనా? ఇక్కడికి ఇప్పుడు మనము బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేద్దాం. చాలా సింపుల్గా ఉంటుందండి బ్లౌజ్ కటింగ్ అయితే, కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఉంటుందన్నమాట, ఓకేనా? ఇలాగ ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఇలా గీసేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ అయితే చూసుకోండి, ఎందుకంటే సన్నగా ఉంటుంది అనమాట పాప, అంత లావేం ఉండదు అమ్మాయి, సన్నగా ఉంటుంది. చెస్ట్ లూజ్ అయితే ఇదిగోండి కాజా పట్టి కాడి నుంచి ప్లస్ గుర్తు వరకు అయితే తీసేసుకొని ఇలా పెట్టేసుకోండి. చెస్ట్ లూజు చిన్న అమ్మాయి, ఒక 2 ఇంచులు ఖర్చు కోసం తీసేసుకుంటున్న, పెళ్ళికి కాబట్టి మన తర్వాత లావ్ అయిన పట్ల ఉంటుంది అనమాట. ఇది అయిపోయింది. అప్పటికి ఎంత వచ్చిందంటే అమ్మాయి బ్లౌజు 8 ఇంచెస్ అండి, అంటే 32 సైజ్ బ్లౌజ్ అనమాట ఇప్పుడు మనం కట్ చేసేది. నెక్స్ట్ బ్లౌజ్ హైట్ ఒకసారి చెక్ చేసుకుందాం. చిన్న జాకెట్ అండి, పెద్ద ఉండదు అనమాట. తర్వాత బ్లౌజ్ యొక్క హైట్ ఇది కరెక్ట్గా ఉంటుంది అనమాట. పాపకి సన్నగా ఉంటుందండి అమ్మాయి, చక్కగా ఉంటుంది పాప. ఇది నెక్స్ట్ వచ్చేటప్పటికి నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచులు తీసుకోండి. 2.5 షోల్డర్ వచ్చేసేసి ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత ఇటు సైడ్ అటు సైడు ఖర్చులతో పాటు కలుపుకుంటూ తీసేసుకోండి, ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత చంక కింద పొడవు వాళ్ళ బ్లౌజ్ నుంచి మనం తీసుకుందాం. ఇప్పుడు మనదో పాటు కొలత పెట్టి చూద్దాం ఎంత వచ్చిందో. 5.5 వస్తే పర్ఫెక్ట్ అనమాట. చూసారా, 5.5 అంటే 5.5 కరెక్ట్గా వచ్చింది అనమాట. ఇది మనం కుట్టిన బ్లౌజేనండి, మీకు ఒకసారి ఐడియా కోసం అయితే చూపిస్తున్నాను అనమాట. ఇలాగా ఇక్కడ నుంచి 1.5 కానీ 1.25 కానీ పెట్టుకోండి, సరిపోతుంది. మరి 1.5 ఏం పర్లేదు. ఇలాగా ఓకే, చంక రౌండ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ ఇలా వేసేసుకొని మిడిల్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా పెట్టేసుకున్న తర్వాత పెళ్లి బ్లౌజ్ కదా, ఏమన్నా కొంచెం డిఫరెంట్గా పెడదాం. నెక్ రౌండ్ వద్దులేండి, ఇలా స్టార్ లాగా పెట్టి ఇలా పెడదాం. కొంచెం లేస్ చేసామంటే కొంచెం లుక్ ఉంటుంది అనమాట. దగ్గర 20 శారీస్ దాకా అయితే ఇచ్చున్నారండి వీళ్ళవి. ఇంకా ఈ అమ్మాయి సైజ్ బ్లౌజ్ కటింగ్స్ అయితే ఎక్కువ వస్తూ ఉంటాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ నెక్ మోడల్స్లో మనకి బ్లౌజ్ కటింగ్స్ అయితే వస్తాయండి. మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా సెట్ అవుతాయి. ఎటువంటి వాళ్ళకు కుట్టినా కూడా పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట మన కటింగ్ అనేది. ఇప్పుడు next front part straight cutting పెట్టేస్తున్నానండి. క్రాస్ వద్దులేండి, పసమ్మాయి కదా, మరి పైకి లేసినట్టు ఉంటాయి అన్నమాట. అవసరం లేదు, స్ట్రైట్ కటింగ్ పెట్టేసి కుడదాం, చక్కగా ఉంటాయి. కొన్ని బ్లౌజెస్ స్ట్రైట్ కుడదాం, కొన్ని క్రాస్ కుడదాము చెప్పాను అనమాట. కొత్త కాబట్టి అమ్మాయికి ఏది అలవాటు అయినట్టుగా అది సెట్ చేద్దామనేసి రెండు కుడతానని చెప్పాను. ఇలాగ ముందు అవుట్ సైడ్ మొత్తం నీట్గా కట్ చేసేసుకుందాము బ్లౌజ్ని. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత నెక్ కాడ ఒక లైన్ గీసేసుకొని ఇలా గీసేసుకున్న తర్వాత దీన్ని అయితే తీసేసేయండి పక్కకి. తీసేసేసి ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు ఒకసారి చెక్ చేసుకోండి. నేను తీసేసానులేండి. చెస్ట్ పొడవు ఒకసారి చెక్ చేసుకొని నుంచి ఇక్కడికి ఉందన్నమాట చెస్ట్ పొడవు. ఓకేనా? ఇలాగైతే ఒక లైన్ అయితే గీసేసుకోండి. పొడవుకి ఒక లైన్ గీసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఈ అమ్మాయికి బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే తీసుకున్నాం మనం. కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో అలానే మనము తీసేసుకున్నాం. ఆది బ్లౌజ్కి ఎలా అయితే ఉందో అటు ఇటు ఖర్చులు కలుపుకుంటూ మనము నెక్ అయితే తీసేసుకున్నాం. చూసారా? ఈ విధంగా ఇక్కడికి వచ్చింది. హాఫ్ ఇంచ్ పైకే పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి నాలుగో హుక్స్ కాడికి ఇక్కడికి. ఓకేనా? ఇప్పుడు డాట్ కోసం 3 ఇంచులు లేదా 2.5 ఇంచులు సైజుని బట్టి 3 ఇంచులు పెడదాం రండి, ఫ్రీగా ఉంటుంది. 2 ఇంచులు ఇలా గీసేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ కూడా ఇలాగ రౌండ్. చూసారా ఎంత సింపుల్గా కట్ చేసుకోవచ్చో. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేస్తున్నాం. లేదా మీరు అందాజుకు ఒక 6 ఇంచులు పెట్టేసుకొని కూడా తర్వాత మనం కట్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం కాదు.
మీకు క్లియర్గా ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నాను నేను. ఫ్రంట్లో కూడా కొంచెం లోతు ఈ విధంగా తీసేసిన తర్వాత ఇక్కడైతే కట్ పెట్టుకోండి. ఇటు సైడ్ ఇక్కడ మనం డాట్స్ పెట్టాం కదా, అక్కడ కూడా కట్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 2 ఇంచులకి ఒక కట్, ఇంతే. ఫ్రంట్ పార్ట్ అనేది మనం కరెక్ట్గా చూసుకోవచ్చు. ఇక్కడ ఇది వచ్చేటప్పుడు 2.5 ఇంచులకి మనం డాట్ పట్టుకోవాలి. ఇది కూడా 2.5 ఇంచులకి, ఇది కూడా ఇక్కడ ఈ మూడిటికి మధ్య 1.5 ఇంచు అయితే గ్యాప్ ఉండాలి ఈ సర్కిల్కి మధ్య. ఓకేనా? ఈ సర్కిల్కి మధ్య 1.5 ఇంచు గ్యాప్ అనేది మనకి కంపల్సరీ ఉండాలి అండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట బ్లౌజ్. దీనికి షేప్ బెల్ట్ కూడా ఎంత పడుతుందంటే ఇదిగోండి, బ్యాక్ పార్ట్ మీద ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకొని షేప్ బెల్ట్ అనేది మీరు మెజర్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 ఇంచులు, 2.5 ఇంచులు, 3 ఇంచులు, 3 ఇంచులు లేదా 2.5 ఇంచులు అయినా సరిపోతుంది. 3.5, 2.5, 2.5 ఈ కొలతను బట్టి మనం మెజర్ చేసుకున్నామంటే ఎవరికైనా కూడా కరెక్ట్గా సెట్ చేయొచ్చు. ఇది అంచు. ఫస్ట్ అంచు అయితే పక్కకు తీసేద్దాం. ఇది వీళ్ళు ఏంటంటే అడ్డానికి ఇచ్చేస్తున్నారండి డిజైన్, ఇది పెట్టామంటే బాగోదు, అందువల్ల దీన్ని అయితే తీసేస్తున్నాం పక్కకి. పక్కకి తీసేసి హ్యాండ్స్కి స్ట్రైట్గా వేసేద్దాం. ఈ విధంగా స్ట్రైట్గా వేసేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకున్నాం. అంతే. ఇప్పుడు back neck and front neck అనమాట. పువ్వులు ఇంత అడ్డానికి ఇచ్చినారనమాట. ఇవి మనం పెట్టేసాము అని అంటే డిజైన్ అనేది అడ్డానికి ఉండిపోతుందండి, అంత బాగోదు. ఈ విధంగా పట్టేసుకుంటాం అనమాట. క్లాత్ క్రాస్ ఇచ్చేసినారు. ఈ విధంగా పెట్టేసుకొని బ్యాక్ నెక్ ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ అనేది మనము సెట్ చేసేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.